హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి welcome back to my channel Manthu Sailaja vlogs అండి. చాలా రోజులైందండి మీతో మాట్లాడి. ఈ మధ్య లాంగ్ వీడియోస్ చేయలేకపోయాను, ఎందుకంటే చిన్నపిల్లలు, మా చిన్న బాబుకు కొంచెం బాగాలేదండి. ఈ జలుబులు, ఈ జ్వరాలు అవన్నీ వచ్చి కొంచెము నాకు టైం దొరకలేదండి, బిజీ అయిపోయాను. అందులో ఈ మధ్య కొంచెము వ్రతము అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి వ్రతము చేసుకుంటూ ఉన్నానండి. దానితో నేను వీడియో చేయలేకపోయాను. ఈరోజు అయితే తప్పకుండా వీడియో చేయాలని చెప్పేసి మీ ముందుకు వచ్చేసానండి. మరి మూడు సంతోషకరమైన విషయాలను ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి మొదటి సంతోషకరమైన విషయం ఏమిటంటే, నాకు ఈరోజు మా పెళ్లి రోజండి. ఆగస్టు పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మాకు పెళ్ళయిందండి. మరి కరెక్ట్గా ఈ రోజుకి పది సంవత్సరాలు ఆ భగవంతుని ఆశీస్సులతో, అందరి ఆశీస్సులతో లక్షణంగా సంతోషంగా ఉన్నామండి, నేను, మా వారు, మా పిల్లలు. ఇక రెండో విషయం ఏమిటంటే, నేను ఏడు శనివారాల వ్రతము స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన మొదటి వారములో అనుకోకుండానే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. అంటే నాకు ఐడియానే లేదండి చెయ్యాలి అని చెప్పేసి. మామూలుగా పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. మా వారు అనేవారు, ఈ వాట్సాప్లో పెట్టే బదులు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. అది కూడా దైవ దైవానుగ్రహం అండి. నాకు ఏదైనా కూడా నేను ఆ భగవంతుణ్ణే నమ్ముతాను. అందుకే నా వీడియోస్లో ఎక్కువ భగవంతుడి గురించే ఉంటుందండి. మరి ఆయన శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదండి. ఆయన ఆజ్ఞ ఇచ్చినట్టున్నాడని చెప్పేసి అందులో శనివార వ్రతాన్ని ఆరంభించాను. ఇక శనివారం ఇక వెంకటేశ్వర స్వామి ఆయన అనుగ్రహం ఇచ్చినట్టున్నాడు అని చెప్పేసి వెంటనే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మా వారు అన్నారు, ఆగస్టు పద్నాలుగుకి నీకు ఐదు వందల సబ్స్క్రైబర్స్ వచ్చినట్లయితే నీకు గిఫ్ట్ ఇస్తాను అని అన్నారు. కానీ నా సబ్స్క్రైబర్స్ నన్ను ఐదు వందలు కాదండి, ఈ రోజుటికి నాకు వన్ కే దాటిందండి. నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి అండి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మూడో సంతోషకరమైన విషయం ఏమిటంటే, నేను శనివారాల వ్రతము చేశాను కదండి. ఆరు శనివారాలు ఆయన యొక్క ఆశీస్సులతో పూర్తి చేశానండి. ఏడవ శనివారము ఆయన వ్రతము అంటే పూజ చేసి కొంతమందికి భోజనం పెట్టంటే, ఏడవ శనివారము ఏడు దీపాలు, ఏడు నైవేద్యాలు, అంటే కొంచెము ఆయనకు అంటే లాస్ట్ శనివారం కదండి, బాగా చేసుకోవాలని అనుకునే లోపు ఆయన నాకు ఎంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడో అండి. ఆ అదృష్టాన్ని నేను ఈ వీడియోలో మీకు చెబుతాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి మా అందరికీ మీ మీ అందరి ఆశీస్సులు కూడా మాకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజైతే మా పెళ్లి రోజు, ప్రతి ఒక్కరూ మమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఉన్నానండి. నేను మీకు తెలిసినట్లయితే నా చాలా వీడియోస్లో నేను చెబుతూ ఉంటానండి, మా వారి గురించి పొగుడుతూ ఉంటాను. అది ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నేను ఇప్పటికి కూడా చాలా గర్వంగా చెబుతానండి. ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఒక రెండు వరాలలో ఒకటి మా వారు, రెండవది నా పిల్లలండి. నేనైతే మరి ప్ర ఇవ్వలేదండి, నేనే భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇవ్వు స్వామి అని అడిగి మరీ తీసుకున్న ప్రసాదం అండి మా వారు. నిజంగా మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. ఆ పరమశివుడి యొక్క కృపను నేను ఎలా పొందాను, ఆయన అనుగ్రహం నాపై ఎలా కలిగింది, ఎన్ని పూజలు చేసి ఎన్ని నోములు నోచి మా వారిని నేను దక్కించుకున్నాను అని చెప్పేసి మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. ఈ పదేళ్లలో కూడా ఆయన కానీ నేను కానీ, ఆయన నేను ఎందుకు చేసుకున్నానని నేను కానీ, ఈమెను నేను ఎందుకు చేసుకున్నానని చెప్పేసి ఆయన కానీ మేము ఏ రోజు అనుకునింది లేదండి. అంటే గొడవలు లేకుండానే సంసారం సాగుతుందా అనుకోవచ్చండి. లేదండి, గొడవలు ఉంటాయి. గొడవలు పడకుండా ఏ ఏ సంసారము నడవదండి. ఎందుకంటే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మనం మనుషులం కదండి, మనము మనము భగవంతులము కాదు కదా ఓర్పు పట్టడానికి. మన మనకి కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆవేదన ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, అన్నీ ఉంటుంది. అన్నీ కలగలిపితేనే మనిషి కదండి. మరి ఒక్కొక్కసారి సంతోషంగా ఉంటాం, ఒక్కొక్కసారి బాధ వచ్చినప్పుడు ఆ బాధని ఈ గొడవ రూపంలో అలా అలా అన్నీ ఉంటాయండి. ఉగాది పచ్చడిలో అన్నీ కలిసినట్టు అదంతా కలిపితే జీవితం అండి. కానీ ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నాకు మా వారికి ఇతర ఇతర సమస్యల వల్ల ఏదైనా గొడవలేమో రావచ్చు, కానీ కేవలం ఆయన వల్ల నాకు, నా వల్ల ఆయనకు ఈ పదేళ్లలో ఎప్పుడూ మేము గొడవకి పెట్టుకోలేదండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ భార్యాభర్త మధ్య ఉండాల్సినటువంటి మొట్టమొదటి అంశము ఒక ఒక త్యాగ గుణం అండి. ఒక ఉండకూడనిది ఈగో. ఈగో ఎప్పుడూ ఉండకూడదండి. భార్య భర్తకి, ఇప్పుడు భార్యాభర్త ఏదైనా గొడవ పెట్టుకున్నప్పుడు భార్య అనుకుంటుంది ఆయనే ముందు వచ్చి మాట్లాడాలి, అదే భర్త అనుకుంటాడు ఈమె ముందు వచ్చి మాట్లాడాలి. ఏముందండి, ఒకరు తగ్గితే ఏమవుతుంది, ఎవరి మీదండి కోపం? ఒక్కసారి ఒకసారి భార్య తగ్గిందనుకోండి, నెక్స్ట్ సారికి భర్త అయ్యో తను అని అని చెప్పి తనే వస్తారు. అలా ఎన్ని గొడవలున్నా ఎన్ని ఆ గొడవలు పడే కొంది వారి యొక్క అనుబంధము ఎలా అంటే, మన ఆవకాయ ఊరగాయ పెడితే పోను పోను అది అంతా ఊరి ఆ నూనె కారం అవంతా ఊరి ఎంత రుచినిస్తుందో అలా ఉండాలండి భార్యాభర్తల బంధము. ఎప్పుడూ కూడా ఒక సంతోషమే కాదు, బాధ కాదు, ఎలాంటి సమస్యలైనా భార్య కనిపించాలి, నా భర్త ఉన్నంత వరకు ఇంకా ఏమి నాకు అని భార్య కనిపించాలి. అదేవిధంగా ఎంత సమస్య వచ్చినా ఏంటి నా భార్య నాకు తోడుగా ఉందిగా అనేటటువంటి ఒక ఆలోచన భర్తకు కలిగినప్పుడు వారి ఇద్దరి మధ్య అంత గాలి కూడా చొరబడదండి. అంత దృఢంగా ఉంటుంది బంధం. అలానే ఉండాలి. ఈ జనరేషన్లో మనం చూస్తూ ఉన్నాము, చాలా అంటే ఆధునికత పెరుగుతూ ఉంది, ఈ అనారోగ్యము తగ్గుతూ ఉంది అన్నట్టు మనము అడ్వాన్స్డ్గా చాలా అభివృద్ధి చెందుతున్నాము. కానీ కొన్నింటిని కొన్నింటిని మన చేతులారా మనము కోల్పోతూ ఉన్నామండి. కానీ ఫస్ట్ నుంచి కూడా అప్పట్లో ఏవైతే మనము వాడామో ఇక పోను పోను అవి ఫ్యాషన్గా వస్తున్నాయండి. అప్పట్లో సద్దన్నాలకి మనము అవి తినేవాళ్ళు. ఇప్పుడు చివరికి వాటిని పెట్టి ఇవి తింటే ఆరోగ్యం, అప్పట్లో ఇవే తినేవాళ్ళు అని చెప్పేసి కొర్రల బియ్యం అననే అవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. కాబట్టి ఓల్డ్ is gold అని ఎప్పుడూ అంటారండి. కాబట్టి వివాహ బంధం ఎంతో పవిత్రమైనటువంటి వివాహ బంధాన్ని మనము ఎప్పుడూ గౌరవించాలండి. ఎప్పుడూ చెబుతూ ఉంటారు, భార్య పార్వతీదేవితో సమానము, భర్త పరమేశ్వరుడితో సమానము, ఏ ఇరువురు కూడా ఒకరినొకరు ఎప్పుడూ నిందించుకోకూడదు అని చెబుతూ ఉంటారు. అదేవిధంగా వారి ఇరువురు కూడా కలకాలము లక్షణంగా ఉంటే వారికి కలిగినటువంటి సంతానము కూడా వాళ్ళని చూస్తూ పెరుగుతారు. కాబట్టి నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు ఆదర్శవంతంగా ఉంటారండి. మా అమ్మా నాన్న ఇంత చక్కగా ఉన్నారు, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి. అందులో ఈ జనరేషన్లో పిల్లల గురించి మనకు తెలిసిందే కదండి. అలా మనము వాళ్ళకి ఆదర్శంగా ఉంటే వాళ్ళు ఇంకొక నలుగురికి ఆదర్శంగా ఉంటారండి. ఎప్పుడు కూడా అప్పటి రోజుల్లో మనుషులకి విలువ, డబ్బులకి విలువ లేదండి. కానీ ఇప్పటిలో డబ్బుకు మాత్రమే విలువ, మనుషులకి విలువ లేదు. అందుకనే అప్పట్లో చిన్న చిన్న ఇళ్ళు చాలా మనుషులు మంది మనుషులు ఆ ఇంట్లోనే జీవించేవాళ్ళు. ఇప్పుడు అనకూడదు కానీ పెద్ద పెద్ద బంగళాలు ఉంటాయి, కానీ ఆ బంగళాల్లో కనీసం కట్టినోడు కూడా ఉండలేడండి. అంటే ఇళ్ళు మాత్రమే విశాలము, మనుషుల యొక్క మనసులు విశాలంగా ఉండవు. స్వార్థము వీటితో నిండిపోతుంది. మనం ఏం తీసుకొస్తాము, ఏం తీసుకెళ్తామండి. ఉన్నంత వరకు సంతోషంగా మన అనుకునే వాళ్ళతో కూడా మనం సంతోషంగా గడపనప్పుడు ఎందుకండి జీవితము? ఇంకా ఎవరితో మనం సంతోషంగా ఉంటాము? కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మనము వివాహ బంధాన్ని గౌరవించి, ఒడిదుడుకులు వస్తాయండి అంటే మీరు అనుకోవచ్చు మీకు మంచి భర్త దొరికారు కదా మీకు ఇంకేమి అని. ఎన్ని బాధలు ఉన్నాయో, ఆ మా వారిని నేను చేసుకోవడం వెనక ఎన్ని కష్టాలు పడ్డానో. నేను ఒక బుక్, నా జీవితం ఒక ఒక బుక్ అండి. నేను నా గురించి అంతా చెబితే ఎన్ని వీడియోస్ కాదు కదా, ఎన్ని చేసినా సరిపోవు. అన్నింటినీ నేను చూశాను కాబట్టే మీకు కొన్ని కొన్ని నేను చెప్పగలుగుతున్నాను. కానీ కష్టమంతా చెబుతారు కదా, కష్టం చేసినంత చేసి చివరికి ఆ ఫలితం వచ్చినప్పుడు ఆ కష్టాన్నంతా మర్చిపోతాం కదా. అలా మా వారిని నేను పెళ్లి చేసుకున్న తర్వాత నేను పడిన కష్టాలు, నిందలు, అవమానాలు అవన్నీ నేను ఎవరిని తిరిగి ఒక మాట అనలేదండి. కానీ ఎప్పుడు కూడా ఓర్పు ముఖ్యమండి, సహనము ముఖ్యము. ఎవరైతే ఓర్పుతో సహనముతో ఉంటారో వారికి కాలము కలిసి వచ్చి ఆ భగవంతుడు తోడుగా ఉండి ఎవరైతే మనల్ని దెప్పుడు మాటలు అన్నారో, ఎవరైతే మనల్ని నిందిస్తారో వాళ్ళకి వాళ్ళ నోటి గుండానే ఆహా మనం ఇలా అన్నామే ఎంత మంచిదో అనేటట్టు భగవంతుడు చేస్తాడండి. మనం ఏం అన అననవసరం లేదండి, తిరిగి అననవసరం లేదు. కానీ మనలో ఆ ఓర్పు ఉండాలండి. ఆ ఓర్పు సహనం అనేటటువంటిది మనిషికి ఆయుధం అండి. నిజంగా ఓర్పు పట్టగలిగిన వాడే నిజంగా మహోన్నతుడవుతాడండి. చాలామంది చెబుతారు ఆ విషయం. కాబట్టి ఎందులోనైనా ఏదైనా ఒక గొడవ జరిగిన, ఇప్పుడు న నలుగురు మధ్యలో గొడవ జరుగుతుంటే నలుగురిలో ఒక్కడు ఓర్పు కలగలిగిన వాడైనా కూడా ఆ ముగ్గురికి మధ్య జరిగే గొడవను ఆపగలడు. అదే నలుగురు గొడవ పడ్డారనుకోండి ఇంకేముంది, ఇంకంతే. అదే చెబుతారు, ఓర్పు చాలా ముఖ్యం. ఆ ఓర్పు ఆ భగవంతుని యొక్క ఆరాధన చేస్తేనే కలుగుతుందండి నిజంగా. మరి ఈ విధంగా నేను మా వారు ఐదు సంవత్సరాలు. ఇక నా జీవితంలో ఇంకొక విషయం ఏమిటంటే పిల్లలు ఐదేళ్ళు కలగలేరండి. దానికి ఎన్నో అవమానాలు. ఎప్పుడు కూడా ఏ స్త్రీకైనా కూడా తన జన్మ ఎప్పుడు సార్థకత అవుతుంది అని అంటే తనకు బిడ్డ పుట్టి తన బిడ్డ చేత అమ్మా అని పిలిపించుకున్నప్పుడే ఆ తల్లికి సార్థకత, అంటే ఆ స్త్రీకి సార్థకత ఏర్పడుతుందండి. అది ఇచ్చేటటువంటి వ్యక్తి ఒక భర్త మాత్రమే. అందుకు చెబుతారు భర్త అంత గొప్పవాడు. మరి భర్త గొప్పవాడంటే తన వంశాన్ని వృద్ధి చేసేటటువంటి భార్య కూడా గొప్పదేనండి. భర్త గొప్పవాడా భార్య గొప్పవాడా అంటే రెండు కళ్ళల్లో ఏది గొప్ప అంటే ఏది చెబుతామండి? ఇరువురు గొప్పవారేనండి. మరి ఎవరు కూడా ఒక స్త్రీ బిడ్డలు లేకుండా బాధపడుతుంటే నిందించకండి. ఎవరికైనా తనకి బిడ్డ కలగాల అని చెప్పేసి ఆశ ఉంటుంది. అది దైవ దైవ దైవం యొక్క నిర్ణయం అండి. ఎప్పుడు వాళ్ళకి పిల్లలు కలగాలో అప్పుడు కలుగుతారు. ఎవరికైనా కూడా ఆశ ఉంటుందండి. మాకు ఐదేళ్ళు లేరు మేము, కానీ మా వారు ఎప్పుడూ నన్ను ఒక్క మాట కూడా అనలేదండి. మనము ఎవరికి అన్యాయం చేయలేదు, మనకు ఖచ్చితంగా బిడ్డలు కలుగుతారు. ఒక విషయం ఏదైనా ఆలస్యం జరుగుతుందంటే ఖచ్చితంగా అది మంచి జరుగుతుందనే అండి భావించాలండి మనము ఎప్పుడు కూడా. కాబట్టి లక్షణంగా ఐదేళ్ల తర్వాత నాకు ఇద్దరు కొడుకులు జన్మించారండి, రామలక్ష్మణులాగా. ఇక ఇంక ఇంతకంటే సంతోషం ఏముందండి. ఇక మరి మూడవ సంతోషకరమైన విషయంలో చెప్పేది ఏంటంటే ఆరు ఒక సంకల్పముతో నేను ఆరు వారాలు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని ఇంట్లో చేసుకున్నానండి. మరి నా సంకల్పం నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ ఆయన నేను ఊహించనటువంటి అదృష్టాన్ని నాకు ఇచ్చాడండి. నాకు ఈ జన్మకి ఇంకా అది చాలు అనుకుంటున్నాను. ఏంటంటే ఆరు వారాలు పూర్తి చేశాను కదండి, ఏడవ వారములో ఇంట్లో చేసుకోవాలి అనుకోకుండా మాకు తెలిసిన వాళ్ళు ఒక కళ్యాణ మండపాన్ని కట్టారండి. ఆ అంకుల్ వాళ్ళు మామూలుగా ఆ కళ్యాణ వాళ్ళ కూతురికి కట్టించారండి. కాబట్టి ఆ కొత్త కళ్యాణ మండపం కాబట్టి శ్రీనివాస కళ్యాణం జరిపించాలమ్మా, వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము, మీ నీవు మీ వారు పీటల మీద కూర్చొని ఆ శ్రీనివాసుని యొక్క కళ్యాణం జరిపించమ్మా అన్న అన్న అంటే ఆ శనివారం ఆరవ శనివారం అండి పూజ పూర్తి చేసుకున్నాను. నాకు కాల్ చేశారండి ఆ అంకులు. నాకు కళ్ళల్లో నుంచి నీళ్లు పడిపోయాయండి. నాకేం అర్థం కాలేదు, ఎక్కడ మేమండి, ఎక్కడ అంటే ఇంతమందిలో ఆయన చాలా పెద్దవారండి అంకుల్, చాలామంది తెలుసు. ఎవరిని పిలవకూడదండి, ఎవరిని పీటల మీద కూర్చోబెట్టకూడదు. నాకు మా వారికి ఎందుకు దక్కిందండి ఆ అభిమానం, ఆ ఆ యొక్క అర్హత? ఆయన వాక్కండి, ఆయన పిలిపించుకున్నాడు నన్ను మా వారిని వెంకటేశ్వర స్వామి. ఎవరండి నేను మా వారు కళ్యాణం చేసే స్తోమత నాకు, నేనైతే జరిపించలేనేమో అండి. అంత అంత లక్షణంగా ఎంత చక్కగా జరిపించాం. ఆ రోజు నుంచి ఆ కళ్యాణం జరిపించే రోజు వరకు భగవంతుణ్ణి ఒకటే కోరుకున్నానండి, స్వామి నాకు ఎటువంటి ఆటంకులు ఆటంకాలు కలగకుండా నీ కళ్యాణాన్ని జరిపించేలా నాకు చెయ్యి స్వామి అని చెప్పేసి ఆ నాయన అంటే ఈ లోపల మా పెద్ద బాబుకు బాగాలేకుండా వచ్చిందండి, భయమేస్తూ ఉంది. అంటే మనకి వాక్ అయితే వస్తుంది కానీ అక్కడి వరకు అక్కడి వరకు మనం వెళ్ళి పీటల మీద కూర్చొని జరిపించాలి కదండి. ఆ యొక్క ఆ అర్హతను మనకి దేవుడు ఇవ్వాలి కదండి. కాబట్టి ఆయన నాకు లక్షణంగా నేను మా వారు పిల్లలు వెళ్ళి ఆయన కళ్యాణాన్ని జరిపించానండి. ఇంకేం కావాలండి, ఆరు వారాలు పూర్తి చేసుకొని ఏడవ వారంలో ఆయన కళ్యాణాన్నే జరిపించాడండి. ఇంకొక కొరత, నాకు ఇద్దరు మగపిల్లలండి. మా వారికి కన్యాదానం చేసేటటువంటి ప్రాప్తం లేదేమో అనుకున్నానండి. సాక్షాత్తు ఆ శ్రీదేవి భూదేవులకే కన్యాదానం చేశారండి మా వారు నేను. ఇంకా ఏం కావాలండి ఈ జన్మకి, ఏం కావాలి మాకు? నిజంగా ఎంత అదృష్టవంతులమండి. నేను ఇది గొప్ప చెప్పుకోవట్లేదండి, చెబుతున్నాను. నాకు దక్కిన ఒక గొప్ప వరం అండి ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన వరము నాకు చాలదా అండి? ఇక ఇంకొక దాన్ని కూడా నెరవేర్చాడండి, అది నేను నిదానంగా మీకు చెబుతాను. ఇది నాకు వెంకటేశ్వర స్వామి ఏడవ వారాన్ని నేను ఏడవ వారాన్ని చక్కగా పూర్తి చేసుకొని ఇంటిలో ముప్పై మందికి భోజనాన్ని పెట్టానండి. నాకు చాలా సంతోషంగా ఉందండి ఈ ఈ విషయాలన్నీ మీతో పంచుకుంటున్నందుకు. మరొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.